చూసుకున్నట్లయితే గురువారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. గురువారం నాడు మనకి ఇక్కడ ఆల్రెడీ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన కారణంగా సో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే ఏపీ తెలంగాణకు సంబంధించి ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయి ఏంటి మనం చూసుకున్నట్లయితే విజయనగరం, విశాఖపట్నంలో భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా కూడా భారీ వర్షాలు రాబోతున్నాయి. దాంతోపాటు అనంతపురం, కర్నూలులో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. మనకి కొన్ని చిత్తూరు ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక తెలంగాణలో కూడా దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి దక్షిణ తెలంగాణలో కూడా. ఈ విధంగా మనకి గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు ఆకాశం అయితే మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.